అందరికీ నమస్కారం. ఈ వేదిక మీద మాట్లాడే అవకాశం కల్పించినటువంటి జనసేన అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు గాజువాకలో మేము క్యాన్వాసింగ్కి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మీ ఉమ్మడి కూటమి యొక్క లక్ష్యం ఏంటని అడుగుతున్నారు. ఈరోజు గాజువాక ప్రజానికానికి పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా అభిమానం ఉంది. మా ప్రధానమైన లక్ష్యం స్టీల్ ప్లాంట్ పరిరక్షించడం అని చెప్పి మేము చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు మేము అన్నగారికి వినిపిస్తున్నాం. మొన్న చంద్రబాబు నాయుడు గారు మా అధ్యక్షులు వచ్చినప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ కోసమే మాట్లాడాం. మీరు స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడతారని మరి మీ మీద చాలా ఆశ పెట్టుకుని ఉన్నారు కనుక మీరు మాకు ఒక ధైర్యం కల్పిస్తారని చెప్పేసి ఈ సభా వేదికగా జనసేన అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటూ, అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు గాజువాక వచ్చి పోటీ చేస్తారేమో అని అనుకున్నాం. కానీ వారికి సౌత్ మీద మీ అందరి మీద ఎంతో ప్రేమ అభిమానం ఉన్నాయి కనుక ఇక్కడ వంశీ గారిని నించోబెట్టారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు గాజువాక వచ్చి ఒక్కసారి కానీ ప్రచారం చేస్తే మేము ఎంతో ఆశ పెట్టుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా రేపు అనుభవం ఉన్నటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి ద్వారా, ప్రశ్నించేటటువంటి తత్వం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ద్వారా రేపు ఈ రాష్ట్రాన్ని మనం పునర్నిర్మాణం చేసుకుందాం. అలాగే పెద్దన్న పాత్రలో బీజేపీ వాళ్ళు ఉంటారని చెప్పి తెలియజేస్తూ, అలాగే మా ప్రాంతంలో కూడా మత్స్యకారులు చాలా మంది ఉన్నారు. అటు గంగవరం, దిబ్బపాలెం ప్రాంతం సంబంధించి వారు కూడా మీకోసం ఎదురు చూస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఉమ్మడి కూటమి యొక్క లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మేము అధినాయకుల యొక్క ఆలోచనకు అనుకూలంగా నడుస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే కింద వరకు కూడా ప్రతి జన సైనికుడు కూడా మేము గౌరవించి వాళ్ళకి ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భం కూడా వారికి తెలియజేస్తూ, మరొక మారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.